ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
అంతేనా? అందరూ కూర్చోండి, చాలా జాగ్రత్తగా వినండి. తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నందుకు వాళ్లకు నా ధన్యవాదాలు. మనము ఎందుకు క్లాస్ వినాల, ఈ సెషన్ ఎందుకు వినాలి? మనం జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనుకుంటే ఈ క్లాస్ వినాలి, సెషన్ వినాలి. వినాలనా వద్దా? మీరు సక్సెస్ వంతులు కావాలనుకుంటే, మీరు చాలా గొప్ప వాళ్ళుగా ఉండాలి అనుకుంటే, మీరు చాలా గొప్ప వాళ్ళు కావాలనుకుంటే మనం ఏం చేయాలా? నేను చాలా తొందరగా ముగిస్తా, చాలా జాగ్రత్తగా వినండి. అమ్మ నాన్నలు వినండి, పిల్లలు మీరు వినండి. ఎక్కడ కూర్చున్నారో అక్కడే కూర్చోండి, సైలెన్స్ గా వినండి, చాలా జాగ్రత్తగా వినండి. ప్రపంచంలో గొప్ప ఉన్నత స్థాయిలో మీరు ఉంటారు, లేకపోతే ఎట్లుంటారో కూడా నేను చెప్తా. సరే, మొదటది మీకు చాలా సైలెన్స్ ఉన్నారని అర్థమైంది, thank you. Gurajada Apparao ఒక మాట చెప్తాడు, దేశమును ప్రేమించమన్నా అని మంచి అన్నది పెంచమన్నా అని అంటాడు. అయితే లాస్ట్ లో ఒక మాట అంటాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. అయితే ఎవరిని ప్రేమించాలి? ఆయన ప్రేమించు అన్నాడు. ఎందుకు ప్రేమించమన్నాడు? అసలు ఎవరిని ప్రేమించాలి? మనుషులను ప్రేమించాలి. ఆ మనుషులు ఎవరు, ఎవరెవరిని ప్రేమించాలి అది మనము గుర్తించాలి. గుర్తించాలంటే చాలా జాగ్రత్తగా మీరు వినాలి. మొదటది, మనల్ని మనము ప్రేమించుకోవాలి. ఎవరిని? మనల్ని మనము ప్రేమించుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలు, పెద్దలు, పెద్ద పెద్ద స్టార్లు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉరి వేసుకుంటున్నారు, లేకుంటే మందు తాగి చనిపోతున్నారు, లేకుంటే తను తాను గాయపరుచుకుంటున్నారు, తను తాను ట్రైన్ కింద పడుతున్నారు, లారీ కింద పడుతున్నారు. కారణం ఏమిటంటే వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోవడం లేదు, వాళ్ళని వాళ్ళు ఇష్టపడడం లేదు. తన్ను తాను ప్రేమించుకోవాలి, తను తాను ప్రేమించుకోవాలి. మనం చాలా గొప్ప వాళ్ళం. చాలా మంది తిడతనో, కొడతనో, లేకుంటే చీగా చూస్తనో, నువ్వు వేస్ట్ దానవు, వేస్ట్ వానివి, నువ్వు అసలు పనికిరావు, అసలు చదివే రాదు, నువ్వు అంత భూమి మీద పుట్టుడే కాదు, అసలు ఎందుకు పుట్టినావు అని అంటే బాధపడి, లేకుంటే అమ్మ నాన్నలు తిట్టినా, లేకుంటే పక్కలు తిట్టినా, నువ్వు కర్రగున్నావు, పొట్టుగున్నావు, పొడుగున్నావు, నువ్వు వయస్తున్నావు, నువ్వు అందుకు పనికిరావు అని ఎవరన్నా అంటే బాధపడి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. చాలా మంది కుమిలి కుమిలి ఏడ్చిపోతున్నారు. చాలా మంది అన్యాయం చేసి తల్లిదండ్రులకు వెళ్లిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగూ మనము చేసుకోవద్దు అనుకుంటే ఫస్ట్ మొదట మనది మనము ప్రేమించుకోవాలి. ఎవరిని ప్రేమించుకోవాలి? ఎవరన్నా మీకు చీప్గా చూసిన వాళ్ళు, లేకుంటే నేను ఎందుకు పుట్టిన భూమి మీద, మా అయ్యకు అరెకరం లేదు, మా నాయనకు గుడిసె ఉంది, లేకుంటే నన్ను పనికిరావు అని అంటున్నారు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? మీరు చాలా గొప్ప వాళ్ళు భూమి మీద. భూమి మీద మీలాగా ఎవరు పుట్టలేదు, పుట్టబోరు, పుట్టలేదు. ఎందుకంటే ఒక నలుగురు అమ్మాయిలు మీరు రండి, ఒక నలుగురు రండి, రండి స్పాట్లో రావాలి. మీకు మీరు చాలా గొప్ప వాళ్ళు. మీరు ఎందుకు నారాజ్ అవుతారో, మీరు ఎందుకు భూమి మీద పుట్టినరో, అసలు పుట్టడానికి గల కారణం. హలో రండి. నీ పేరు ఏంటమ్మా? గ్లోరీ. నీ పేరు? అక్షిత. నీ పేరు? నీ పేరు? మీరు ఎప్పుడన్నా ఆధార్ లింక్ కోసమో లేకుంటే దేనికైనా ఏలు ముద్ర పెట్టిండ్రా? పెట్టిండ్రా? నీ నువ్వు ఆధార్ లింకుకు ఏలు పెడితే నీ పేరు వస్తుందా? ఈ లాజిక్ ని అర్థం చేసుకోండి. నువ్వు నీ పేరేం పేరు? సాయి కీర్తి పెడితే నీ పేరు చందన పేరు వస్తుందా? నీ పేరు వస్తుందా? లేకుంటే మీ నలుగురు పోయిన తర్వాత ఇంకా ఇంకో నలుగురు వచ్చి పెడితే మీ పేర్లు వస్తాయా? ఎందుకు రావు? మీ వేలి ముద్ర అంత విలువైనది. ఎంత విలువైందో తెలుసా? మీరు ఇక్కడ పెట్టిన, కరీంనగర్ లో పెట్టినా, హైదరాబాద్ లో పెట్టినా, ఢిల్లీలో పెట్టినా, కాక బయట దేశంలో పెట్టిన వేలి ముద్ర మీ పేరే వస్తుంది. వస్తుందా రాదా? అంటే ఎవరో తిట్టిండ్రని, ఎవరో చీర చూసిరని, నువ్వు నల్ల ఉన్నవని, నువ్వు తెల్ల ఉన్నవని, నువ్వు పొట్టి ఉన్నవని, నువ్వు వేస్టుదానవని, నువ్వు ఎందుకు పనికిరావు అని ఎవరన్నా తిడితే మనం ఎందుకు బాధపడాలి? ఎందుకు బాధపడాలి? ఎందుకంటే నీలాగా ఏలు ముద్ర భూమి మీద ఎవరికి లేదు. అంటే నువ్వు చాలా ఉన్నతమైన వ్యక్తివి. ఉన్నతమైన వ్యక్తివా కాదా? దానికి రుజువు ఏంటంటే ఏలు ముద్ర. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక వెయ్యి మంది ఉండొచ్చు, మీరు ఒక్కరైనా సరే ఆధార్ లింక్ పెడితే మీ వెయ్యి మంది ఉన్నా వారికి మీకు సరిపోరు. మీ వేలి ముద్ర ఎవరికి రాదు. అంటే మీరు భూమి మీద ఎంతో ఉన్నతమైన వ్యక్తులు, మీరు భూమి మీద చాలా విలువైన వాళ్ళు. అందుకోసమే మీరు ఆత్మహత్యలు గాని, చనిపోతా అని, లేకుంటే నేను వేస్ట్ దానని కృంగిపోక మనము మనల్ని మనము ప్రేమించుకోవాలి. ఏం చేయాలి? మనల్ని మనము ప్రేమించుకోవాలి. చలో ఓకే, మీకు అర్థమైందా? లాజిక్ అర్థమైందా? వేలి ముద్ర మీలాగా భూమి మీద ఎవరికి లేదు. అంటే మీరు చాలా ఉన్నతమైన వ్యక్తులు. ఎవరో తిట్టిరని, ఎవరో చీగ చూసిరని, చిన్న చూపు చూసిరని మీరు బాధపడద్దు. మీరు చాలా గొప్పవాళ్ళు. సీఎం అయినా ఒక్కోడే, పిఎం అయినా ఒక్కోడే, దేశానికి రాజైనా మీ ఊరికి సర్పంచ్ అయినా ఒక్కోలే. గనుక మీరే ఆ వ్యక్తిగా ఉండాలి. ఉండాలా వద్దా? చాలా గొప్పవాళ్ళు మీరు, చాలా ఉన్నతమైన వ్యక్తులు. ఎప్పుడు కూడా చనిపోతా అనద్దు, ఎవరు కూడా కన్నీళ్లు వేస్ట్ చేయొద్దు. మనల్ని మనము ప్రేమించుకోవాలి, మనల్ని మనము సంతోషపరచుకోవాలి. నీకంటూ భుజము తట్టేవారు నువ్వే, నువ్వే తట్టుకోవాలి, నువ్వే చాలా గొప్పవాడు అని మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలి, మనల్ని మనము మంచిగా అభినందించుకోవాలి. ఎవరు అభినందించరు, మన భుజం మనమే తట్టుకోవాలి. ఎవరో నాలుగు కొట్టుమంటే కొడతారు కానీ భుజం తట్టుతోళ్ళు భూమి మీద ఎవరు లేరు. అందుకోసమే మనల్ని మనమే సపోర్ట్ చేసుకోవాలి.